కర్నూలు బస్ ప్రమాద ఘటన నేపథ్యంలో రవాణా శాఖ అప్రమత్తమైంది నెల్లూరు నగరంలోని పూలేబొమ్మ సెంటర్ వద్ద ప్రైవేటు ట్రావెల్స్ బస్సులను ఆర్టీఓ అధికారులు తనిఖీ చేశారు నిబంధనలకు విరుద్ధంగా ఉన్నటువంటి వాహనాలను తనిఖీ చేసి సరైనటువంటి పత్రాలు లేనటువంటి వాహనాలకు ఫైన్ వేస్తున్నామని వారు తెలిపారు ఎమర్జెన్సీ ఎగ్జిట్లు సరిగా లేని వాహనాలకు ఫైన్లు వేస్తున్నామన్నారు అదేవిధంగా డ్రైవర్ సీటు దగ్గర ఎమర్జెన్సీ ఎగ్జిట్ దగ్గర నిబంధనలకు విరుద్ధంగా ఏర్పాటు చేస్తే కఠిన చర్యలు తీసుకుంటామని కొన్ని వాహనాల మీద కూడా నమోదు చేశామని స్పష్టం నెల్లూరు మరియు బయటికి వెళ్ళే బస్సు మీద రైడ్ చేయడం జరిగింది అలాగే కేసు కూడా నమోదు చేయడం జరిగింది నిన్న జరిగిన బస్సు ప్రమాదం అగ్ని ప్రమాదం జరిగింది కదా దానికి సంబంధించి ఈరోజు స్పెషల్ డ్రైవ్ చేయడం జరిగింది ఉన్నతాధికారుల ఆదేశాలతో సో ప్రతి బస్సు ఓనరు వాళ్ళకి సంబంధించిన నామ్స్ ప్రకారము మళ్ళీ ఆల్టరేషన్ చేసుకొని కానీ నామ్స్ ప్రకారం చేసుకొని మళ్ళీ బళ్ళు తిప్పుకోవాల్సిందిగా కోరుతున్నాను అది ఎమర్జెన్సీ ఎగ్జిట్ సరిగా ఉండట్లేదు వీళ్ళు సరిగా మెయింటైన్ చేయట్లేదు అని చెప్పి దాని మీద చేస్తున్నారు ఎమర్జెన్సీ ఎగ్జిట్ మీద ఎమర్జెన్సీ ఎగ్జిట్ మీద సరిగా అవైలబుల్గా ఉండట్లేదు బట్ ఇప్పుడు ఏదైనా ప్రమాదం జరిగినప్పుడు ఎమర్జెన్సీ ఎగ్జిట్ నుంచి బయటకు రావడానికి పెడతారు అది కానీ అది దానికి అడ్డంగా సీట్లు కానీ బర్త్లు కానీ పెట్టేసి వీళ్ళు క్లోజ్ చేస్తున్నారు అటువంటి వాటి మీద కేసులు బుక్ చేస్తున్నారు బడ్లు కూడా సీజ్ చేస్తున్నారు అనుకోకుండా రోడ్డు జరుగుతూ ఉంటాయి అధిక వేగంతో కావచ్చు లేకుండా కావచ్చు డ్రైవర్ నిర్లక్ష్యం కావచ్చు కానీ టెక్నికల్ పరంగా దాదాపు ఉంటాయి ఇక్కడ ముఖ్యంగా మనము నిన్న జరిగిన ప్రమాదాన్ని గమనించినట్లయితే ఎస్కేప్ మెకానిజం అనేది ప్రాపర్ గా లేకపోవడం వల్ల లోపల ప్రమాదం జరిగినప్పుడు ప్రజలు తప్పించుకోవడానికి అవకాశం లేకుండా ఉంది ఉన్న డోర్ అక్కడ మెయిన్ డోర్ అనేది లాక్ అయిపోవడము ఎమర్జెన్సీ ఎగ్జిట్ ద్వారా కాలేకపోవడం వల్ల ఎక్కువ మంది ప్రయాణం చనిపోవడం జరుగుతుంది కాబట్టి మా యొక్క ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు ఎమర్జెన్సీ ఎగ్జిట్ యొక్క ప్యాసేజ్ అనేది పర్ఫెక్ట్ గా ఉందా లేదా అనేది ఈ రోజు మేము చూసి ఎవరైతే ఎమర్జెన్సీ ఎగ్జిట్ అబ్స్ట్రక్షన్ జరుపుతూ బెర్తులు వేయడం గానీ సీట్లు పెట్టడం గానీ లేని వాటిపైన బస్సు సీజ్ చేయడం జరుగుతుంది ఎక్కడైతే ప్యాసేజ్ అబ్స్ట్రక్షన్ ఉందో ఆ ప్యాసేజ్ చేసేంత వరకు కూడాను బస్సు సీజ్ చేసి ట్యాక్సీజ్ క్లియరెన్స్ అయిన తర్వాతనే వాటిని వెరిఫై చేసిన తర్వాతనే బస్సు రిలీజ్ చేస్తాము అంతవరకు అయితే రిలీజ్ చేయడం జరగదు కాబట్టి ఈ రవాణా శాఖ తరపు నుంచి బస్సు ఓనర్లందరికీ కూడా విజ్ఞప్తి ఏంటంటే ప్రయాణికుల దృష్ట్యా భద్రత దృష్ట్యా మీరు ఎమర్జెన్సీ ఎగ్జిట్ దగ్గర ఎటువంటి బెర్తులు కానీ సీట్లు కానీ పెట్టకుండా ఈజీ ట్యాక్సీజ్ ఉండే కోరుతున్నాము అలాగే ఈ రోజు మేము గమనించినట్లయితే చాలా వరకు డ్రైవర్ కంపార్ట్మెంట్లో కూడా